హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ రోజు ఈ వీడియోలో ఇన్స్టాంట్ గా నిమ్మకాయ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసిన చట్నీ మనం ఊరబెట్టాల్సిన అవసరం లేదు, వన్ డేలోనే తినేయొచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. సో దీనికోసం ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసి ఇందులో కడిగిన పచ్చిమిర్చిని మధ్యలోకి కొద్దిగా ఇలా స్లిట్ చేసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. వాటిని డైరెక్ట్గా అలా తినొచ్చు, ఎందుకంటే అందులోకి మనం వేసిన సాల్ట్ యాడ్ అవుతుంది, అలాగే నిమ్మకాయలోని పులుపు కూడా దానికి యాడ్ అయ్యి మంచి టేస్ట్ ఉంటాయి మిరపకాయలు ఈ చట్నీలో. నేను ఎనిమిది నిమ్మకాయలు తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో సీడ్స్ ఒక్కటి కూడా లేకుండా తీసేసి ఇందులోకి యాడ్ చేసేసిన. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసి అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి దీనికి సరిపోయేంత కారం, ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా ఉప్పు కారాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఉడికించుకుంటే వాటి నుంచి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఈ టైంలో మనం ఆల్రెడీ మెంతులు ఆవాలు పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక వన్ స్పూన్ ఇందులో వేయండి. ఈ పొడి వేసిన తర్వాత కూడా అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. చూడండి, మనకు మంచిగా మిరపకాయలు ఉడికిపోయినాయి. మన నిమ్మకాయలు మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, అలా ఎక్కువసేపు ఉడికిస్తే నిమ్మకాయల నుంచి చేదు కూడా బయటకు వస్తుంది. సో ఇలా ఆయిల్ బయటకు వచ్చేసి మిరపకాయలు మెత్తబడినాయి అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో తాలింపుకు సరిపోయే ఆయిల్ వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇలా సగానికి చించేసి వేయండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని కూడా వేసి అది కూడా మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపుని మొత్తం ఉడికించుకున్న నిమ్మకాయలో వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలాగా అంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న నిమ్మకాయ పచ్చడిని ఒక వన్ అవర్ పక్కన ఉంచేసి వన్ అవర్ తర్వాత మనము రైస్లో కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా వేసుకొని తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోయే ప్రాసెస్. అంతే అండి, మనకు నిమ్మకాయ చట్నీ తినాలనిపించినప్పుడు ఇలా ఫాస్ట్గా చేసుకొని తినేయొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంత పేషెన్సీతో వీడియో మొత్తం చూసినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.